కానీ అప్పుడెప్పుడో గండిపేట కట్టింది 1920 సంవత్సరంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. అప్పుడు మూసీ వరదలు వచ్చిన తర్వాత రెండు కట్టారు, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ అని రెండు రిజర్వాయర్లు కట్టారు. మళ్ళీ 100 ఏళ్లలో హైదరాబాద్ కోసం అంటూ డ్రింకింగ్ వాటర్ రిజర్వాయర్ ఎవరు కట్టలేదు. ఈరోజు మళ్ళీ కెసిఆర్ గారి నాయకత్వంలో కేశవాపురం ప్రాంతంలో షామీర్పేట మండలంలో హైదరాబాద్ కోసం గండిపేటతో డబల్ సైజులో ఒక బ్రహ్మాండమైన నీటి రిజర్వాయర్ నిర్మాణం జరుగుతుంది. 1 ఇయర్లో పూర్తవుతుంది. తద్వారా 2050వ సంవత్సరం వరకు హైదరాబాద్లో ఎంత జనాభా పెరిగినా మనకి మంచినీళ్ళకు మాత్రం ఇబ్బంది లేకుండా ఇప్పటికే కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్ దాంతోపాటు లింక్ చేసుకొని ఈ కేశవాపురం కూడా పూర్తయితే ఇంకా హైదరాబాద్కి డ్రింకింగ్ వాటర్ సమస్య అనేది ఉండదు. తద్వారా సుఖంగా ఎవరు వచ్చినా ఇక్కడ ఎన్ని పరిశ్రమలు వచ్చినా మనం తట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఈ రకమైన ప్లానింగ్ గతంలో జరగలేదు. ఇప్పుడు గోదావరి నుంచి నీళ్ళు తెస్తున్నాం, కృష్ణా నుంచి నీళ్ళు తెస్తా ఉన్నాం డ్రింకింగ్ వాటర్. భవిష్యత్తులో ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఆదేశం మాకేమంటే, రింగ్ రోడ్ ఉంది కదా, 160 కిలోమీటర్ల రింగ్ రోడ్ ఉంది హైదరాబాద్లో. రేపటి రోజున ఉదాహరణకి ఇప్పుడు మనం కృష్ణా బేసిన్ నుంచి తెచ్చే వాటర్ కొంత ఉంది, గోదావరి నుంచి తెచ్చేది కొంత ఉంది, మంజీరా నుంచి తెచ్చే బెల్ట్ కొంత ఉంది, ఇట్లా రకరకాల భాగాలు ఉన్నాయి. మంజీరాలో నీళ్లు లేకపోతే ఆ ఏరియా కొంత సఫర్ అవుతుంది, గోదావరిలో నీళ్లు లేకపోతే ఆ ఏరియా సఫర్ అవుతుంది. ముఖ్యమంత్రి గారు మాకేం ఆదేశం ఇచ్చారంటే, ఇట్లా కాదు, ఒక ఇంటర్ కనెక్టెడ్ గ్రిడ్ ఏర్పాటు చేయండి, రింగ్ రోడ్డు చుట్టూతా పైపులు వేయండి, ఆ పైపుని గోదావరి వాటర్ని కృష్ణా వాటర్ని లింక్ చేసేస్తే గోదావరిలో నీళ్లు లేకపోతే కృష్ణా నుండి సప్లిమెంట్ చేసుకోవచ్చు, కృష్ణలో నీళ్ళు లేకపోతే గోదావరి నుంచి తెచ్చి మొత్తం నగరంలో ఏ ఒక్క ప్రాంతం కూడా నీళ్ళకి ఇబ్బంది పడకుండా చూడండి అని చెప్పి ఆదేశం ఇచ్చారు. ఇప్పటికే 28 కిలోమీటర్ల వరకు పూర్తయింది, మిగతాది కూడా పూర్తి చేయాలి. దానికి కొన్ని వేల కోట్ల రూపాయలు కావాలి. కాబట్టి దశల వారీగా పోతున్నాం. కానీ డెఫినెట్గా I assure you.